మండు వేసవిలో చల్లచల్లని రోడ్లు. వేసవిలో బయటకు వెళ్తే రోడ్లు సెగలు కొడుతుంది. ఇక Highway మీద దూర ప్రయాణాలు చేసేటప్పుడు తార్ రోడ్డు వేడికి వాహనాల టైర్లు కూడా పగిలిపోతూ ఉంటాయి. ఈ సమస్యకు పరిష్కారం కోసం ఒక దేశం వారు వినూత్నంగా ఆలోచించి ఒక చక్కటి ఏర్పాటు చేశారు. ఇంతకు ఏ దేశం వారు ఏ ఏర్పాట్లు చేశారు తెలుసుకోవాలనుందా? అయితే ఈ వీడియో చూసేయండి. వేసవిలో భగభగమండే రోడ్లను చల్లబరచాలంటే మానవుల వల్ల సాధ్యమయ్యే పని కాదు. అలాగని వేడి కూడా భరించలేరు. అందుకే సౌత్ కొరియాలో Seoul నగరం వారు వినూత్నంగా ఆలోచించారు. రోడ్డు వేడెక్కగానే రోడ్డు మీద అమర్చిన స్ప్రింక్లర్లు ఆటోమేటిక్గా ఆన్ అయ్యి నీళ్లు చింది రోడ్లను చల్లబరుస్తాయి. రోడ్లు చల్లబడగానే అవి మళ్ళీ మూసుకుపోతాయి. అబ్బా, ఎంత నీరు వృధా అవుతోందంటారా? ఏమీ కాదు. ఇందుకోసం వారు వర్షపు నీటిని ఒడిసి పట్టుకుని రోడ్ల కిందకి నిల్వ చేసి స్ప్రింక్లర్లను అమర్చారు. రహదారులు వేడెక్కగానే అవి ఆటోమేటిక్గా చల్లబరుస్తాయి. వావ్, సూపర్ ఐడియా కదా! ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు ఇంకో వీడియోలో చూద్దాం.